హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మసాలా మష్రూమ్ కర్రీ అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇది రైస్లో కానీ రోటీ, చపాతీ, పుల్కా ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మరి దీనికోసం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు మష్రూమ్స్ అయితే తీసుకొని, మనము ఎప్పుడు మష్రూమ్స్ తీసుకున్నా క్లీన్ చేసుకునేటప్పుడు ఈ పై లేయర్ అనేది ఖచ్చితంగా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. పై లేయర్ అనేది కంపల్సరీ తీసుకోవాలి. అలా అన్ని మష్రూమ్స్ అన్నీ ఆ విధంగా తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక చిన్న దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు, ఒక లవంగం సారీ ఒక యాలకులు యాలక్కాయి, ఒక నాలుగు లవంగాలు, అలాగే ఒక స్పూన్ షాజీరా, అలాగే ఒక చిన్న కప్పు అంటే టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు, అలాగే ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందామండి. తర్వాత ఇక్కడ హాఫ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు అల్లం తరుగు, అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుందాము. తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక పెద్దది బాగా పండిన టమాటో ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకొని మనం ఆయిల్లో బాగా మగ్గించుకున్న తర్వాత దించి పక్కన పెట్టేసుకుందామండి. అది చల్లారే వరకు. అది చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఈలోపు ఇంకొక కడాయి పెట్టేసుకొని మరో టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఒక చిన్న బిర్యానీ ఆకేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకొని ఆయిల్లో మగ్గించుకుందామండి. మనకి ఇది మగ్గేలోపు మనము ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా మిశ్రమం, అది ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ పుచ్చగింజలు కూడా టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనకి ఇక్కడ ఆనియన్ టమాటా కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారము ఇక్కడ యాడ్ చేసుకొని లైట్గా ఒకసారి ఫ్రై చేసుకుందాం.
సో ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న, క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని ఇప్పుడు వన్ కప్ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా అంతా కలిసేలాగా అంతా కలుపుకొని ఇక్కడ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా అరకప్పు కానీ అర గ్లాస్ కానీ ముప్పావు గ్లాస్ కానీ వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకొని ఫైనల్గా కసూరి మేతి కొంచెం క్రష్ చేసుకొని ఈ విధంగా గార్నిష్ చేసుకోవడమేనండి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. చూసారు కదా మసాలా మష్రూమ్ గ్రేవీ అనే గ్రేవీ అనేది ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫుల్ గ్రేవీ తోటి మనకి చపాతీ, రైస్, రోటీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్.